ప్రభుత్వ ప్రైవేటు విద్యాసంస్థలు సమాంతరంగా అభివృద్ధి చెందాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ నగరపాలక పరిధిలోని తిరుమల హిల్స్ లో ప్రతిభ విద్యా సంస్థలు వారి మహంతి పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డితో పాటు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహబూబ్ నగర్ కు ఎలాంటి వనరులు లేవని, మనకున్న ఏకైక వనరులు మన జ్ఞానమే అని అన్నారు. మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషనల్ హబ్ గా అభివృద్ధి చేయాలనే సంకల్పం మాకే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉందన్నారు. చదువుతో పాటు కళలు, సాహిత్యం, క్రీడలలో మన మహబూబ్ నగర్ పిల్లలు రాణించాలని అన్నారు. అంతకుముందు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ చదువు మీద ప్రత్యేక శ్రద్ధను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి చూపిస్తున్నారని, ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒప్పించి మహబూబ్ నగర్ జిల్లాకు ఐఐటి కళాశాల రావడానికి ప్రధాన భూమిక పోషించారని చెప్పారు.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే. పుష్పాయ పుష్పిణీ
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Thank you sir, thank you sir. Shri Yennam Srinivasa Reddy గారిని మేనేజ్మెంట్ బృందం సత్కరిస్తున్నది. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి మేము కూడా. గట్టిగా చప్పట్లు. సన్మానం చేయాల్సిందిగా మేనేజ్మెంట్ వారిని కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి నాయనా. ఒక చక్కటి అనుభూతి. చారిత్రాత్మకమైనటువంటి ర్యాంకు, భారతదేశంలోనే 1902 ఆల్ ఇండియా ర్యాంకు సాధించి మీ దీవెనలు కూడా అందించాల్సింది తెలియజేస్తున్నాం. సెకండ్ ఇయర్ లోనే అందరితో ఆల్ ఇండియాలో ఉన్నటువంటి అందరి విద్యార్థులతో పోటీపడి 1902 ర్యాంక్ పొందినటువంటి మంజుశ్రీకి గౌరవ శాసనసభ్యులంతా కూడా సన్మానం గావిస్తున్న. మీరంతా గట్టిగా చప్పట్లు కొట్టకపోతే అది నిజంగా వృధా అవుతుంది.
అనిత మేడం.
ఈరోజు మహతి స్కూల్ నూతనంగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది తిరుమల హిల్స్లో. మరి ఈ కార్యక్రమానికి మంత్రి శ్రీహరి గారు, అదేవిధంగా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కోత్వాల్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, మరి మహబూబ్నగర్ మూడా చైర్మన్ లక్ష్మయ్య గారు, వినోద్ గారు అందరు రావడం జరిగింది ప్రారంభోత్సవానికి. మరి ఈ మహతి the school యాజమాన్యానికి, అదేవిధంగా టీచర్స్కి, ప్రతిభ స్టాఫ్కి, ప్రిన్సిపల్ గారికి, మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన పిల్లలు, వారి తల్లిదండ్రులకి, పాత్రికేయులకు అందరికీ మహతి స్కూల్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా మహతి స్కూల్ ఏమేదంటే మాది 20 ఏళ్ళ ప్రస్థానం. నిజంగా కూడా 20 ఏళ్ళ నుంచి మా కష్టం ప్రతిభా కాలేజ్ ఏదైతే ఉందో ఈరోజు మహబూబ్నగర్లో జిల్లా నెంబర్ 1గా, రాష్ట్ర ర్యాంకుల్లో కూడా నెంబర్ 1గా ప్రతిభా స్కూల్ను నిజంగా కూడా మా డైరెక్టర్స్ చాలా చక్కగా పనిచేసి క్రమశిక్షణతో కూడిన విద్యనిచ్చి నిజంగా కూడా ఈ ర్యాంకులు తీసుకురావడం అంటే ఆషామాషి కాదు. మరి దానికి తగ్గట్టుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంటర్ కాలేజ్ కాదు, స్కూల్ విద్యతో ఇంకా క్రమశిక్షణతో కూడిన విద్యను ఇవ్వాలి అనే ఉద్దేశంతోన ఈ స్కూల్ మహతి విద్యాలయం తీసుకురావడం జరిగింది. మాదేంటంటే బేస్మెంట్ లెవెల్లో, అంటే చిన్న పిల్లలప్పటి నుంచి కూడా ఒక నూతన ఒరవడి, కొత్తదనంతోన ఆ విధంగా మంచి టెక్నాలజీతోన పిల్లలను మంచి లాంగ్వేజ్, ఫ్లూయెన్సీ లాంగ్వేజ్తోన మంచిగా తయారు చేయాలన్నది మా ముఖ్య ఉద్దేశం. ఇది లాభార్జన కాదు, కమర్షియల్ అసలే కాదు మాది. ఆ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అదే రిజల్ట్స్ చూపిస్తాం. తల్లిదండ్రులు మా మీద ఎంతో, అంటే మామూలు కాదు, ఒక తల్లిదండ్రి ఒక పిల్లవాడిని ఒక స్కూల్లో వేయాలంటే ఎంతో నమ్మాలి, ముందు స్కూల్ను నమ్మాలి. మరి దీన్ని పెట్టిన వాళ్ళు ఎవరు, దీనికి న్యాయం చేయగలుగుతారా, దాన్ని న్యాయం చేస్తే మా పిల్లవానికి న్యాయం జరుగుతుంది అనే నమ్మకంతోన తల్లిదండ్రులు వస్తూ ఉంటారు. ఇవాళ ఫస్ట్ అటెంప్టే 400 మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది. ఆషామాషి కాదు, నేను చెప్తున్నా కదా. ఇంకా దీనికి స్కూల్కి ఇంకా ప్లే గ్రౌండ్ కానీ, ఇవాళ మేము చెప్పిన బ్రోచర్లో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా పిల్లలకు సదుపాయం ఒక్క 2-3 నెలల లోపల అన్ని సదుపాయాలు కల్పిస్తాం. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా డిజిటల్ బోర్డ్స్తోన, అదేవిధంగా టీచర్స్ను కూడా హై క్వాలిఫైడ్ టీచర్స్ని పెట్టి పిల్లలకు మంచి లాంగ్వేజ్ మీద పట్టు సాధించాలనే ఉద్దేశంతోన ఆ విధంగా కూడా చేస్తా ఉన్నా. తమాషే కాదు, నిజంగా చెప్తా ఉన్నా, దాని మీద శ్రమించి వాస్తవం కూడా క్రమశిక్షణతో కూడిన విద్యనియ్యాలన్నది మా డైరెక్టర్ల ముఖ్య ఉద్దేశం. ఆ విధంగానే ఖచ్చితంగా తల్లిదండ్రులు కోరుకునే విధంగా విద్యను ఇస్తామని చెప్పి కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
మహతి the school Mahabubnagar పట్టణంలో the best quality education అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఒక ఉన్నతమైన ఆశయాలతో ఏర్పాటు చేసినటువంటి పాఠశాల మహతి the school. దీని వెనుక గత 20 సంవత్సరాలుగా ప్రతిభా జూనియర్ కళాశాలని విజయవంతంగా నడుపుతూ మన కళాశాలలో ఎన్నో స్కూళ్ళ నుండి అత్యధిక మార్కులు పొందిన విద్యార్థులు, టాపర్స్ కూడా చాలామంది జాయిన్ కావడం జరిగింది. కానీ నేడు జరుగుతున్న పోటీ ప్రపంచంలో జేఈ మెయిన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, ఈ నీటిలో కానీ జేఈ మెయిన్స్లో కానీ చాలామంది విద్యార్థులు, మా దగ్గర జాయిన్ అయిన విద్యార్థులు చాలామంది విద్యార్థులు కూడా సక్సెస్ కాలేకపోతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏందనే ఒక నూతనమైన ఆలోచనతో.